అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. అరవై నుంచి తొంభై ఏళ్ళు పార్లమెంటు శుభవార్త రేపటి నుంచి అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, pensioners ఇప్పుడే ఒక అదిరిపోయే శుభవార్త రావడమే జరిగింది. రేపటి నుంచి మనకి పార్లమెంట్ అయితే అమలు చేయనుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్ ఫండ్కు వాటాలు చెల్లించడానికి అనుమతించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఈపీఎఫ్ఓను ఆదేశించింది అని చెప్పి. సో ఈ తీర్పు ద్వారా గతంలో పరిమితి వల్ల తక్కువ పెన్షన్ తీసుకున్న pensioners అధిక పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇది ఒక భారీ గుడ్ న్యూస్. ఇక్కడ చూడొచ్చు, అధిక వేతనంపై పూర్తి వాటా చెల్లించే అవకాశం లభించింది అని చెప్పి. దీంతో తమ పదవీ విరమణ తర్వాత మెరుగైన పెన్షన్ పొందేందుకు వీలు కలిగింది ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అది అమలు కాబోతూ ఉంది. ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరబోతూ ఉందని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ఇది ముఖ్యంగా భారీ గుడ్ న్యూస్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇప్పటికే మనకి ఉత్తర్వులు కూడా రావడమే జరిగింది. మరో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై రెండు పీపీఓలు తుది దశలో ఉన్నాయని చెప్పి మంత్రి సభకు తెలపడమే జరిగింది పార్లమెంట్లో. సో ముఖ్యంగా అధిక పెన్షన్ వల్ల ఆర్థిక సమస్యలు మన pensioners అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, అధిక పెన్షన్ కోసం పెన్షనర్లు సభ్యుల నుంచి మొత్తం పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. వీటిలో పదహైదు పాయింట్ రెండు నాలుగు లక్షల అప్లికేషన్లు అయితే సక్సెస్ అయితే కావడమే జరిగింది. సో ముఖ్యంగా ఈ యొక్క అప్లికేషన్ ఉన్న వారందరికీ కూడా అధిక పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో గతంలో మనకి రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు అధిక పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి సంచలన తీర్పు అయితే ఇచ్చింది. సో ఇప్పుడు మనకి ఆ తీర్పు అమలు చేస్తూ మనకి రేపటి నుంచి అమలు చేస్తూ పార్లమెంటులో శుభవార్త చెప్తూ pensioners ఒక కీలక ప్రకటన అయితే వచ్చింది, గమనించగలరు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.